Sir, vyuham. ఆ వ్యూహం వెనకాల వ్యూహం ఏంటి సార్?
వ్యూహం వెనకాల ఏ వ్యూహం లేదు అసలు.
ఆ!
ఎందుకంటే వ్యూహం అనేది మీరు ఎవరో వీపు వెనకాల కూర్చుని కుట్ర పన్నటం అనేది జనరల్గా అంటే స్ట్రాటజీకి, ప్లాట్కి, కాన్స్పిరసీకి డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో వ్యూహం అనేది ఎక్కడో ఒక కేటగిరీ, అంటే స్ట్రాటజీ కింద వస్తుంది, which can be for good and also for bad.
హ్మ్. Okay.
కానీ నా వరకు వ్యూహం లేదు, ఎందుకంటే నేను నమ్మింది ఉన్నది ఉన్నట్టు నేను ఓపెన్ చేసి పెట్టేశాను.
హ్మ్.
నాకు వెనకాల ఎజెండా కూడా లేదు. యా.
ఈ వ్యూహ రచన ఎవరిది అంటే?
వ్యూహ రచన అంటే అదే, ఇప్పుడు రచన నాది, వ్యూహం లేదని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నాకు వ్యూహ రచన ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
యా.
రైట్. సార్, ఈ వ్యూహం నిన్న ట్రైలర్ చూసాము. ట్రైలర్ అందరూ చూసాము. తర్వాత అంటే యాక్చువల్‌గా ఒకప్పుడు 'రామ్ గోపాల్ వర్మ' గారంటే 'రంగీలా' కావచ్చు, one of the best films నుంచి కొన్ని కొన్ని రిపిటేటివ్ సాంగ్స్ అని చూస్తున్నా still it reverberates in the ears. So నేను ఈ ట్రైలర్ చూసినప్పుడు ఇందులో ఉన్న music it is not par as good with the best past music అనిపిస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పొలిటికల్ ఫిలిం కాదు ఒకటి.
హ్మ్.
రెండు, ట్రైలర్లో మీకు ఎగ్జాక్ట్లీ రెండు లైన్స్ ఉన్నాయి.
అవును. హ్మ్.
మీరు సాంగ్ వినలేదు, ఉన్నదే రెండు లైన్స్ అంతే, వేరే పాట కూడా లేదు దాంట్లో అబ్సల్యూట్గా.
హ్మ్. హ్మ్.
సో ఇంకా దాని మీద నేను ఏం కామెంట్ చేయను. ఒక మీకు నచ్చలేదు అంతే, అంతే అయిపోయింది ఇంకా. యా.
ఓకే. <chuckles> అంటే ఇంతకుముందు ట్రైలర్ అనేది చూడకముందు ఒక యాంగ్జైటీ ఉండేది. వ్యూహం అంటే ఏమి ఉంటుంది? ఏమేమి చూయిస్తారని. బట్ ట్రైలర్ వచ్చిన తర్వాత అంటే ఆల్రెడీ జనాలకి తెలిసిందే ఉంది. కొత్తగా మనకేమైనా కనిపించేది చూయించాలి అంటే
నేను ఇప్పుడు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్, అరవింద్ గారు మాట్లాడింది తెలిసింది ఉందా?
హ్మ్. ఆ! కొత్తగా ఉంది అది. అవును. హ్మ్.
చంద్రబాబు గారు మాట్లాడింది ఉందా?
హ్మ్.
జగన్ గారు, భారతి గారు మాట్లాడింది ఉందా? తెలుసా మీకు?
ఆ! లేదు.
సో ఇది అందులో తెలిసింది ఏమీ లేదు.
ఓకే.
యా.
అంటే
మీకు చూసింది నచ్చకపోవచ్చు, అది తెలిసిందే ఉంది కదా అనేది తప్పు.
హ్మ్.
యా.
కొత్తగా ఏం లేదంటారు అంతే.
తెలిసిందే ఉంది అన్నది తప్పు, కొత్తదే ఉంది. ఆ కొత్తది మీకు నచ్చలేదంటే నో ప్రాబ్లం, దాని మీద నేను ఆర్గ్యూ చేయను.
హ్మ్.
యా.
సార్, మీరు చెప్తున్నారు అంటే నాకు మీకు నచ్చకపోతే సినిమా చూడొద్దు, రావద్దు అని చెప్తారు. అంటే ఇది అంటారు.
ఇది కొన్ని వందల సార్లు చెప్పాను, వదిలేసాను అది.
కానీ హర్టింగ్ అనిపించదా? అంటే ఇప్పుడు ప్రేక్షకుడికి హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను ఉండే, ఎవరైనా అదే చేస్తారు.
హ్మ్.
ఆడియన్స్ అనేవాళ్ళు గొర్రెలు కాదు, వాళ్ళందరూ వేరే వేరే మనుషులు, వాళ్ళు వేరేగా ఆలోచిస్తారు.
100%.
వాళ్ళందరినీ ఒక లేబుల్ వేయకూడదు. ఏ డైరెక్టర్ అయినా వాడికి నచ్చిందే తీయగలుగుతాడు.
అవును.
ఆడియన్స్ అనేవాడు తెలియనప్పుడు ఆడియన్స్ కోసం ఎలా చేస్తాడు సినిమా? అప్పుడు 95% సినిమాలు ఎందుకు ఫ్లాప్ అవుతాయి?
అవును.
అది.
హ్మ్.
యా.
సార్, అంటే ఇప్పుడు ఈ ట్రైలర్‌లో గాని చూసుకుంటే ఫస్ట్‌లో కూడా చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్‌మెంట్ కేస్‌కి సంబంధించినవి కొన్ని విజువల్స్ అయితే చూసాము. సో, ఇప్పుడు ఆ కేస్ అనేది జరుగుతూ ఉంది. అండ్ దాని తరపున కూడా ప్రూఫ్స్ అనేది కూడా కరెక్ట్‌గా సబ్మిట్ చేయలేదు. సో, అట్లాంటిదన్నిటి కూడా డీటెయిల్‌గా ఈ మూవీలో మనం ఏమైనా చూడొచ్చా?
ఏం చూడం, ఎందుకంటే అది sub judice.
హ్మ్.
First of all it is not in the case, is in the court.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇంకా ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయలేదు.
అవును.
సో పబ్లిక్ డొమైన్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో అంతే ఉంటుంది సినిమాలో, ఏది ఇన్ఫర్మేషన్కి సంబంధించి.
అవును.
యా.
సంబంధించినంత వరకు.
సో కొత్తగా అనేది దానికి జస్టిఫికేషన్ కానీ ఏది మనం ఉండదు.
ఉండదు.
ఇంకొకటి సార్, మనకి ఇప్పుడు జంతికలు ట్రైలర్లో చూస్తే జంతికలు అనేది ఒక సౌండ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ఆ పర్సన్ హైడ్ చేశారు. సార్ ఎవరు అని అడగను, ఎందుకంటే ఖచ్చితంగా ఎవరిబడి అది మీరు నిన్న అడిగారు సార్.
యా, మీరు ఎవరు అనుకుంటున్నారు? మీరు చెప్పాలి, మీరు చెప్పండి.
ఎవ్రీబడి నోస్ that ఖచ్చితంగా
ఎవ్రీబడి న్యూస్ అంటే ఎవరు? మీరు చెప్పండి.
అందరికీ తెలిసిందే. మీరు నిన్న అందరం కూడా మాట్లాడుకుంది ప్రెస్ మీట్ లోకేష్ గారని, లోకేష్ గారని
అందుకే మీరు చెప్పండి. అది మీరు మళ్ళీ అందరి వెనకాల ధైర్యం మీరు.
సరే
ఓకే, లోకేష్ గారు మీరు అనుకుంటున్నారు అంతే కదా. ఎందుకు అనుకుంటున్నారు లోకేష్ అని?
ట్రైలర్లో చూపించిన ప్రకారం
అంటే లోకేష్ తిండిపోతానా, అదే మీ ఉద్దేశం? నేను అంటలే, మీరు అంటున్నారు.
నేను అనట్లేదు సార్.
నేను ఎవరో తింటున్నాను, ఒక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఒక వ్యక్తి తింటున్నాడు, ఎవరో మనిషి కూర్చున్నాడు అక్కడ, అటు తింటున్నాడు అంతే.
అంటే సార్ ఎవరు అడిగితే ఏం చెప్తారు? ఎవరు అని అడిగితే ఏం చెప్తారు? ఎవరో మనిషి కూర్చున్నారు. ఓకే.
అది తింటున్నాడు కాబట్టి మీరు లొకేషన్ ఫిక్స్ అయిపోయి నన్ను అడిగితే ఎలాగంటున్నా.
ఓకే. సో తర్వాత ఒకవేళ వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ లోకేష్ని రిప్రజెంట్ చేస్తే ఏం చేస్తారు? అంటే ఎట్లా ఉంటుంది?
ఎవరు చేస్తారు?
ఈ ఎప్పుడైతే జంతికలు వెనకాల హైడ్ చేసిన క్యారెక్టర్ లోకేష్ గారిది అయితే, ఎందుకంటే ఇంతకు ముందు మూవీస్లో కూడా ఒక పప్పు అనే ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్తో చూపించున్నారు. సో ఈ మూవీలో మనకి జంతికలు అనేది కనిపించింది.
నేను అదే అన్నా, నా సినిమాలో ఎవరో క్యారెక్టరు తింటా ఉంటాడు, కానీ అతను లోకేష్ అని నేను చెప్పట్లా, మీరు అంటున్నారు.
ఓకే, మీరు చెప్పండి. ఓకే సార్, అంటే ఇప్పుడు లోకేష్ గారు దాదాపుగా 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. సో ఈ పాదయాత్ర అంటే 1-2 సందర్భాల్లో మినహాయించి ఎక్కడ కూడా ఆపకుండా అందరినీ కలుస్తూ ఉన్నారు. ఈ పాదయాత్ర మీద మీ స్పందన అడిగితే?
నాకు అసలు ఏం తెలియదు, ఎందుకంటే పాదయాత్రకు మోటివేషన్ అనేది నాకు అర్థం కాలేదు. జగన్ చేసినప్పుడు అప్పుడున్న పరిస్థితులు, రాజశేఖర్ గారి డెత్, వాళ్ళు యాడ్ అవటం, ఓదార్పు యాత్ర, ఏదో రకరకాలు ఉన్నాయి దాంట్లో.
అవును అవును, మన సినిమాలో కూడా కనిపించింది.
లోకేష్ పాదయాత్రకి నాకు అబ్సల్యూట్గా దాన్ని ఎందుకు చేస్తున్నాడు అనేది నాకు ఎంతవరకు అర్థం కాలేదు.
ఓకే.
ప్రజల సమస్యలు తెలుసుకోవటం, నడిచి వెళ్ళి అనేది మీనింగ్లెస్. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఫైనల్గా వాళ్ళ పార్టీ వాళ్ళే కొంతమంది నానిస్తారు, ముందే చెప్తారు ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని. అది స్టేజ్ డ్రామా అది, you know. So పాదయాత్ర మూలాన అలా జరుగుతుంది అనేది నేను ఎవరు చేసినా కూడా నేను నమ్మను.
ఓకే. అంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం అయింది కాబట్టి ఓకే ఓదార్పు యాత్ర అంటానికి ఒక కాజ్ ఉంది,
యా యా ఓదార్పు యాత్ర హ్యాస్ అన్ ఎఫెక్ట్ because ఒక ఎమోషనల్ కాంటెక్స్ట్ ఉంది దానికి.
ఒక రీజన్ ఉంది.
యా యా
సో ఇప్పుడు ఈ చేసే యాత్రకి ఎటువంటి కారణం లేదు, కేవలం రాజకీయ లబ్ధి తప్పించి
యా రాజకీయ లబ్ధి కూడా వస్తుందని నేను అనుకోవట్లేదు. యా
అనుకోవట్లేదు. ఖచ్చితంగా అది ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయదని మీ అభిప్రాయం.
యా
చేసినా చేయకపోయినా ఫరక్ పడదు.
యా యా ఎందుకంటే దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్తారు? టీడీపీ వాళ్ళే వెళ్తారు. ఆల్రెడీ టీడీపీ అభిమానులే వెళ్తారు. లోకేష్కి చెప్పగలరంటే కష్టాలు. అప్పుడు వాళ్ళని అవసరం, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉన్నా లేకపోయినా ఒకటే.
అవును.
వైసీపీ వాళ్ళు అయితే వెళ్ళరు కదా, న్యూట్రల్ ఓటర్స్ కూడా వెళ్ళరు, వేరే పార్టీ వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు అక్కడికి, you know.
అవును.
Yeah
right. Sir ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారిది కొన్ని కొన్ని పాత్రలు ఇవన్నీ ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారు సార్? అంటే ఆ మనిషిని పోలిన మనుషులు అట్లాగే క్యారెక్టర్స్ రిజెంబ్లెన్స్ చేయించడం అనేది ఇప్పుడు గారిది కావచ్చు.
See, I mean, the obviously process ఉంటుంది. మీరు అంటే వాట్సాప్ గ్రూపుల్లో అట్లా పెట్టి కాస్టింగ్ ఏజెంట్స్, అసిస్టెంట్ డైరెక్టర్స్ వాళ్ళందరూ ఎవరెవరియో పంపిస్తూ ఉంటారు. క్యారెక్టర్ రిజెంబ్లెన్స్, వాళ్ళకున్న యాక్టింగ్ టాలెంట్, అదొక ప్రాసెస్లో జరుగుతుంది సెలెక్షన్.
సో ఆ రకంగానే అందరినీ కూడా కాస్టింగ్ చేయడం జరిగింది.
ఎస్.
సార్, ఇప్పుడు మనకి యానిమల్, సో రీసెంట్ టైమ్స్లో సెన్సేషన్. సందీప్ గారిది పంపించండి నేను తీసుకుంటానని చెప్పారు. యాక్చువల్గా one of the top directors మీరు. సో అందరు కూడా మీ గురించి మాట్లాడుకుంటారు. ఆ ఫోటోలు పెట్టండి తీసుకోవడం అనేది అంటే ఎందుకు అని?
అంటే ఇప్పుడు నేను కాళ్ళు మొక్కుతున్నాను, ఎందుకంటే నాకు అంత ఎఫెక్టివ్గా ఉంది. The kind of a new innovative things what he did, I was very affected and that is just a gesture of submission. Yeah.
అంత ఎఫెక్టివ్ సినిమా మీ నుంచి ఎందుకు రావట్లేదంటే సార్?
నాకు ఆ కెపాసిటీ లేదు కాబట్టి.
తీస్తున్నారు కదా, అంటే తీయకపోతే అనుకోవచ్చు.
అదే సందీప్ అంత టాలెంట్ నాకు లేదమ్మా, అదే కదా.
అంటే ఇంతకుముందు
ఉండి ఎందుకు దాచుకుంటారు ఎవరైనా? యా.
<chuckles> రైట్ సార్, రీసెంట్గా చూస్తే మనకి పార్లమెంట్లో సెక్యూరిటీ బ్రీచ్ జరిగింది, తెలిసే ఉంటుంది మీకు కూడా. ఆ సెక్యూరిటీ బ్రీచ్ అంటే ఒక వ్యక్తి వెళ్ళటం పార్లమెంట్లోకి, ఒక కామన్ మ్యాన్ వెళ్ళటం, అంత ఇలా చేయటం.
యా.
సో అది చూసిన తర్వాత
సార్, సెక్యూరిటీ బ్రీచ్లు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి, కొత్తగా కాదు.
అవును, ఇంతకుముందు అవును.
చంపేస్తారు. ఇందిరాగాంధీ సెక్యూరిటీ బ్రీచ్లో కానీ చంపేసింది, రొనాల్డ్ అమెరికన్ ప్రెసిడెంట్ చంపేశారు. చాలాసార్లు జరుగుతుంది సెక్యూరిటీ బ్రీచ్. యా, సో ఇప్పుడు ఉట్టి పొగ పెట్టడం అనేది పెద్ద సెక్యూరిటీ బ్రీచ్ కాదు.
అంటే
మనిషినే చంపేసే సెక్యూరిటీ బ్రీచ్లు జరిగినప్పుడు ఇంక ఇదెంత
ఇది అమిత్ షా గారి అంటే వైఫల్యం అనుకుంటారా?
రిడిక్యులస్. అది the point. ఇంతమంది జనాలు వచ్చే చోటకి పొరపాట్లు జరుగుతాయి. యా.
రైట్.
అంటే దాని మూలన ప్రైమ్ మినిస్టర్ లేకపోతే అమిత్ షా హోమ్ మినిస్టర్ గారు రిజైన్ చేయాలి అంటే అది రిడిక్యులస్ థింగ్ అది.